ఢిల్లీలోని పెట్రోల్ బంకుల్లో ఈరోజు నుండి జీవితకాలం ముగిసిన వాహనాలకు పెట్రోల్ పంపిణీ చేయబడదు అని చెప్పే పోస్టర్లను మీరు చూస్తే ఆశ్చర్యపోకండి. వాయు కాలుష్యాన్ని అరికట్టే ప్రయత్నంలో భాగంగా ఢిల్లీ ప్రభుత్వం జీవితకాలం ముగిసిన లేదా ఎక్కువ కాలం చెల్లిన వాహనాలకు, అంటే పదిహేను సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న పెట్రోల్ వాహనాలకు మరియు పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న డీజిల్ వాహనాలకు ఇంధన నిషేధాన్ని అమలు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో వాహనాలే అత్యధిక కాలుష్య కారకాలుగా ఉన్నాయని, అన్ని స్థానిక ఉద్గార వనరుల నుండి వచ్చే కాలుష్యంలో సగానికి పైగా యాభై ఒకటి శాతం వాహనాలే వాటా కలిగి ఉన్నాయని నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన Centre for Science and Environment విశ్లేషణ తెలిపింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని Commission for Air Quality Management N C R అంతటా అన్ని రకాల జీవితకాలం ముగిసిన వాహనాలపై కఠినమైన చర్యలను అమలు చేస్తూ చట్టబద్ధమైన ఆదేశం నంబర్ ఎనభై తొమ్మిదిని జారీ చేసింది. ఈ చర్య ఢిల్లీలోనే దాదాపు అరవై రెండు లక్షల వాహనాలను ప్రభావితం చేస్తుంది. హర్యానాలో ఇరవై ఏడు పాయింట్ ఐదు లక్షలు, ఉత్తరప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు మరియు రాజస్థాన్లో ఆరు పాయింట్ రెండు లక్షలు పాతబడిన వాహన పెట్రోల్ బంకుల వద్ద ఢిల్లీ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు మరియు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందిని కలిగి ఉండేలా రవాణా శాఖ ఒక ప్రణాళికను రూపొందించింది. ఒకటి నుండి వంద వరకు ఉన్న పెట్రోల్ బంకులలో ఢిల్లీ పోలీసు సిబ్బందిని మోహరించనున్నారు. అయితే రవాణా శాఖ నూట ఒకటి నుండి నూట యాభై తొమ్మిది వరకు ఉన్న పెట్రోల్ బంకులలోని యాభై తొమ్మిది ప్రత్యేక బృందాలను సమీకరిస్తుంది. పాత వాహనాలకు ఇంధనం నింపడాన్ని పర్యవేక్షించడానికి మరియు నిరోధించడానికి గుర్తించబడిన మూడు వందల యాభై పెట్రోల్ పంపుల వద్ద ప్రతి ట్రాఫిక్ పోలీసు అధికారిని ఉంచుతారు. ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ సమయంలో శాంతిభద్రతలను కాపాడటానికి ప్రతి పెట్రోల్ పంపు వద్ద ఇద్దరు అదనపు పోలీసు సిబ్బందిని మోహరించనున్నారు. నాలుగు వందల తొంభై ఎనిమిది పెట్రోల్ బంకులలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాల ద్వారా జీవితకాలం పూర్తయిన వాహనాలను గుర్తిస్తారు. వాహన్ డేటాబేస్తో అనుసంధానించబడిన ఈ కెమెరాలు నంబర్ ప్లేట్లను క్రాస్ వెరిఫై చేసి ఇంధన స్టేషన్ ఆపరేటర్ను అప్రమత్తం చేస్తాయి. పాత వాహనాలను స్వాధీనం చేసుకోవడం మరియు స్క్రాప్ చేయడం కోసం ఈ వాహనాన్ని ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలతో కూడా పంచుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.